నిర్మల్ జిల్లాలోని బైంసా పట్టణంలో బిఎన్ఎస్ టీవీ యూట్యూబర్పై శంకర్ అనే యూట్యూబర్ ప్రభుత్వ ఆసుపత్రి అయిన సంఘటన విషయాన్ని నిర్మల్లో యూట్యూబర్స్ సమావేశం జరిగింది. చూద్దాం రండి.
నా పేరు శంకర్. బైంసా నుంచి బిఎన్ఎస్ టీవీలో నేను అక్కడ రిపోర్టర్గా వర్క్ చేస్తాను. గత ఇరవై ఐదవ డేట్ రోజు బైంసాపట్నంలో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రిలో జరిగిన సంఘటన ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం.
నిర్మల్ జిల్లా బైంసా ప్రాంతీయ ఆసుపత్రిలో ఈ నెల ఇరవై ఐదున ఓ గర్భిణికి చికిత్స అందించే విషయంలో జరిగినటువంటి చిన్నపాటి సంఘటనను తీసుకొని నిన్న బైంసా ప్రాంతీయ ఆసుపత్రి వైద్యుల బృందము, అదేవిధంగా ఆ ఆసుపత్రి సూపరింటెండెంట్, అక్కడ మా మిత్రుడు బిఎన్ఎస్ న్యూస్ ఛానల్ యజమాని రిపోర్టర్ శంకర్పై ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఆ సంఘటనకు జరిగినటువంటి పూర్వపరాలను మేము పరిశీలించినట్లయితే విధి నిర్వహణలో భాగంగా ఆయనకు అందిన సమాచారం మేరకు అక్కడికి వెళ్ళేసి ఆ గర్భిణికి సరైన రీతిలో చికిత్సలు అందించడమే అందించేందుకు ప్రయత్నించడమే కాకుండా ఆమెకి తగిన విధంగా న్యాయం చేయడానికి శంకర్ అనే మా విలేకరి ప్రయత్నించడం జరిగింది. రెండవది, గర్భిణీల చికిత్సలు అందించే ఆ గదిలోకి మహిళలు తప్ప పురుషులు రాకూడదని నిన్న సూపరింటెండెంట్ గారు తన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. వాస్తవానికి ఆ గదిలో ఒక శంకర్ కంటే ఎంతోమంది పురుషులు అప్పటికే అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందితో అక్కడ జరుగుతున్నటువంటి ట్రీట్మెంట్లో లేట్ విషయమై రభస జరుగుతున్నది మాట్లాడుతున్నారు. నిన్న ప్రెస్ మీట్లో సూపరింటెండెంట్ గారు ఒకటి అన్నారు, రెండు గంటల నుంచి ఆమె అబ్జర్వేషన్లో ఉంది, ఆమెకు అత్యవసర చికిత్సలు అందించాలా, ఆయా రకాల వ్యాధుల బారిన పడి ఆమె ఈ గర్భి ఈ గ ఈ గర్భాన్ని కోల్పోయిందని చెప్పిండ్రు. మరి అంత సీరియస్గా ఉన్నటువంటి ఆ గర్భిణికి మీరు కూడా అంత సీరియస్గానే చికిత్సలు అందించి ఉంటే బహుశా ఆ పాప బతికి ఉండవచ్చు. ఆ పాప రెండు గంటల ముందే చనిపోయిందని తెలిసినప్పటికీ కూడా ఇమీడియట్గా రెస్పాండ్ కాకుండా ఆమెకు తగిన విధంగా చికిత్సలు అందించకుండా విధి నిర్వహణలో భాగంగా తనకు అందిన సమాచారం మేరకు తన బాధ్యతను నిర్వర్తించడానికి వచ్చినటువంటి ఒక యూట్యూబ్ విలేకరిపై మీరు బాధ్య ఆ సంఘటన అందరినీ నెట్టివేయడం అనేది సమంజసం. జిల్లాలోని యూట్యూబర్స్కు సంబంధించిన రంగం కానివ్వండి, యూ యూట్యూబ్కు సంబంధించిన ఛానళ్లకు పనిచేస్తున్న విలేకరులకు కానీ ఒక సంఘం అనేది ఉన్నది, Nirmal YouTube channels and association అని. ఈ అసోసియేషను మంచిదేంది చెడు ఏంది అనేది తెలుసుకొని మాట్లాడుతుంది. అయితే నిన్న ఏదైతే కొన్ని వాక్యాలు అక్కడ వైద్యులు కానీ సూపరింటెండెంట్ గారు అన్నారో దాన్ని వెంటనే వెంకి వెనకకి తీసుకోవాలి. శంకర్పై ఏదైతే మీరు వ్యక్తిగతంగా కంప్లైంట్ చేసిండ్రో దాన్ని కూడా మీరు ఉపసంహరించుకోవాలి. ఇంకోటి, ఆ పది నిమిషాలు పది నిమిషాలు రెండు గంటలు మూడు గంటలు మీ వైద్య బృందమో మీరు మా శంకర్ చేసినటువంటి వ్యవహారము మీ ప్రాంతీయ ఆసుపత్రిలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లలో నమోదై ఉంటుంది. సీసీ ఫుటేజ్లను మీరు దయచేసి ప్రదర్శించాలి. శంకర్ చేసింది ఏంది, మీ వైద్య బృందం చేసింది ఏంది అనేది వాస్తవ విషయాలు సమాజానికి తెలిసిపోతాయి. మరి శంకర్ వచ్చేసి వ్యక్తిగతంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డాడా, లేకుంటే బాధ్యత రహితంగా అక్కడ ఉన్నటువంటి మీ వైద్య సిబ్బంది వైద్యులు బాధ్యత రహితంగా వ్యవహరించారనేది సీసీ ఫుటేజ్ల ద్వారా తెలిసిపోతుంది. కాబట్టి దయచేసి డాక్టర్ కాశీనాథ్ గారు, సూపరింటెండెంట్ గారు మీ ఆసుపత్రిలోని ఆ ప్రాంతపు సీసీ ఫుటేజ్లను వెంటనే ప్రదర్శించాలా, లేకుంటే ఆ ప్రదర్శించే పద్ధతి పనిని మమ్ములను అప్పగించాలి. అప్పగిస్తే బాగుంటుంది. వ్యక్తిగతంగా ఆయనను ఏదో టార్గెట్ చేసి చేస్తామంటే కుదరది. ఆయన మాటల్ని మాట్లాడిన మాటలు కూడా ఆ ఛానల్లో ఆమెకు న్యాయం చేయడానికే మాట్లాడడం జరిగింది తప్ప ఏదో కక్ష సాధింపు చర్యలకు పాల్పడినట్లు మాట్లాడలే. మీరు ఒక బాధ్యత గల వైద్యులు కాబట్టి, వైద్యులంటే పాత్రికేయులు అందరికీ గౌరవం ఉంటుంది. మీరు ఏ విధంగా అయితే పేషెంట్ను కాపాడడానికి అష్ట కష్టాలు పడి మీ వైద్య నైపుణ్యాలతో చికిత్సలు అందిస్తారో, మేము కూడా మా పాత్రికేయ రంగానికి ఆ రీతిలో న్యాయం చేయడానికి పనిచేస్తాం. కాబట్టి ఈ విషయంలో మీరు సీరియస్గా తీసుకొని ఆ సంబంధిత ఇరవై ఐదో తేదీ నాటి ఆ సమయానికి సంబంధించిన సీసీ ఫుటేజ్లను వెంటనే మీరు వ్యక్తి మీ అధికారికంగా మీ డిపార్ట్మెంటల్ ప్రదర్శించాలా. అదేవిధంగా నిర్మల్ డిఎంఅండ్హెచ్ఓ కానీ జిల్లా వైద్యాధికారిని మేము కోరేది ఒకటే, బైంసా, నిర్మల్, ఖానాపూర్ ప్రధాన ఆసుపత్రులు కానీ సాధారణ ఆసుపత్రులలో మీ వైద్యులు వైద్యులు ఎవరైతే విధి నిర్వహణ సమయం ఉండదో ఖచ్చితంగా అక్కడ బయోమెట్రిక్ సిస్టమ్ ఫాలో కావాలా. ఏ టైంకు వస్తున్నారు, ఏ టైంకు వెళ్తున్నారు అనేది కూడా మీ సీసీ ఫుటేజ్లలో అవి నమోదు కావాలా. అయితేనే వాస్తవ విషయాలు మీకు తెలుస్తాయి. ఒక బైంసాలోనే కాదు ఈ సమస్య, కొద్దిగా సాయంత్రం పూట అయిందంటే వైద్యులు అందుబాటులో ఉండలేరు. ఇది మేము ఏదో విలేకరులు శంకర్కు జరిగిన సంఘటనను ఆసరాగా తీసుకొని మాట్లాడతలేము. ఎవరిని అడిగినా చెప్తారు. సాధారణ జనాలు కూడా అంటారు ప్రభుత్వ ఆసుపత్రులలో రాత్రి సమ సాయంత్రం పూట రాత్రి సమయాలలో వైద్యులు అందుబాటులో ఉంటారా లేదనేది ఎవరైనా చెప్తారు. ఏదో మేము కావాలని చెప్తలేము. ఒక ఎమర్జెన్సీ కేసు వచ్చేస్తే ఫోన్లు చేసిన కొన్ని గంటల పాటు వైద్యులు రారు. రీసెంట్లీ మహబూబ్ ఘాట్ మీద బస్సు బోల్తా పడితే అక్కడి నుంచి మహబూబ్ ఘాట్ నుంచి నిర్మల్కు చేరుకునే లోపు ఎంతోమంది సంబంధిత వైద్య వైద్యాధికారులకు సిబ్బందికి అలర్ట్ చేసినప్పటికీ ఆ క్షతగాత్రులను తీసుకువచ్చిన సమయంలో కూడా ఆడ వైద్యులు లేరంటే పరిస్థితి ఎంత దారుణం అనేది మీరు తెలుసుకోవాలి. ఒక వచ్చిన పది పదిహేను నిమిషాల వరకు వైద్యులు వచ్చారు. నిర్మల్ జిల్లా ప్రధాన ఆసుపత్రిలో ఈ స్థితి ఉంటే ఇక భైంసాలో ఏ రకంగా ఉంటుందో దయచేసి వైద్యులు అర్థం చేసుకోవాలా. అయినా మీద ఏదైతే మీరు కంప్లైంట్ చేసిండ్రో అది వెంటనే ఉపసంహరించుకోవాలా. లేకుంటే సీసీ ఫుటేజ్ల ఆధారంగా అవసరమైతే మేము శంకర్ తరపున, మా అసోసియేషన్ తరపున ఇజ్జత్ దావా చేస్తాము. సీసీ ఫుటేజ్లను సాధించి అక్కడ జరిగినటువంటి వాస్తవ విషయాలను కూడా తెలుసుకుంటాము. పురుషులే రావాలా, మహిళలే ఉండాలా గదిలో ఉన్నప్పుడు ఇతర పురుషులు ఎందుకు వచ్చారు, అది ఆ దాని మీద కూడా మీరు విచారణ జరపాలని కోరుతున్నాం. కొంతమంది యూట్యూబర్స్ను ఏదో చిన్న విలేకరి, సాధారణ విలేకరి, ఈయనతో ఏమవుతుంది అనేది ఆ ఆ భావన నుండి దయచేసి మంచి మంచి అధికారులు కానీ, ఇతరత్ర ప్రజాప్రతినిధులు కానీ, నాయకులు కానీ, యూట్యూబర్స్ అంటే ఏదో చిన్నగా చూ చూస్తున్నట్టు కనిపిస్తున్నది మాకు. కానీ దయచేసి మీరు ఒకటి అర్థం చేసుకోవాలా, ఎంత పెద్ద ఛానల్ అయినా, సెటిలైట్ ఛానల్ అయినా, ఈరోజు ప్రపంచాన్ని ఏ రకమైన ఛానల్ ఉన్నా దాన్ని ఏలుతున్నది అనేది యూట్యూబ్. అది ఎంత పెద్ద ఛానల్ ఉన్నా దాన్ని యూట్యూబ్లోనే మనం చూస్తున్నాం అనేది దయచేసి గమనించాలా. మళ్ళా యూట్యూబర్స్ ఏదైతే వార్తలు ఇస్తున్నారో నిర్మల్ జిల్లాలో కానీ ఇతరత్ర ప్రాంతాల్లో కానీ, కొన్ని నిమిషాల పాటు మీరు నిర్వహించుకునే కార్యక్రమాలు, మీరు ఇచ్చే ప్రెస్ మీటు, మీరు చేసే కార్యక్రమాలను కొన్ని నిమిషాల పాటు ప్రదర్శించే సత్తా సామర్థ్యము ఒక యూట్యూబర్స్కి ఉంటుంది. ఎంత పెద్ద ఛానల్ అయినా కొన్ని క్షణాలలో ఆ వార్తలను ప్రదర్శించి వాళ్ళు ఇడిచిపెడతారు తప్ప మీ యూట్యూబర్స్, మీ పరిసరాల్లో ఉన్న యూట్యూబర్స్ దాన్ని నిమిషాల పాటు ప్రదర్శిస్తారు. దయచేసి యూట్యూబర్స్ను కూడా సమానంగా చూసే గౌరవాన్ని నేర్చుకోవాలా. రెండోది, యూట్యూబర్స్ను చిన్న విలేకరి అంటే మాత్రం మేము ఊరుకోము. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్లోనే ఉంది, ఎవరైతే వార్తను ప్రదర్శనాత్మకంగా ప్రదర్శిస్తాడో, ప్రయత్నంగా అక్కడ స్థానికంగా పోయి ఆ వార్తను సేకరిస్తాడో వాడే నిజమైన విలేకరి. కానీ పెద్ద ఛానల్లో ఉన్న విలేకరి, పెద్ద ఛానల్లో పనిచేస్తున్న విలే మనిషి విలేకరి, పెద్ద పేపర్లో పని పనిచేస్తున్న మనిషి విలేకరి అనేది తప్పిదం ఇది. దయచేసి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలా. రెండవది, సోదర యూట్యూబర్స్ను కూడా మేము కోరుకున్నది ఒకటే, అసోసియేషన్ తరఫున మన విధికి సంబంధించినటువంటి కొన్ని బాధ్యతలు ఉంటాయి, కొన్ని హక్కులు ఉంటాయి, కొంత సెన్స్ అనేది ఉంటుంది. విధి నిర్వహణలో భాగంగా కొద్దిగా సెన్స్ ఉంటుంది. ఆ సెన్సు, నియమ నిబంధనలు, మనం ఎక్కడ ఎలా వెళ్ళాలా, ఎలా వ్యవహరించాలా, ఏ రకంగా పోతే మనకు అక్కడ ఆ రకంగా మనం ఆ వార్తను సేకరించగలుగుతాం అనేది ఫస్ట్ వన్ మనం నేర్చుకోవాలా. కొంతమంది సోదరులు మన జిల్లాలోనే కొన్ని తప్పులకు పాల్పడుతున్నారు. ఇది గత సమావేశంలో కూడా మేము చెప్పడం జరిగింది. దయచేసి ఫస్ట్ నేను విలేకరిని, నాకు ఉన్నటువంటి బాధ్యతలేంటి, నా విధి నిర్వహణ బాధ్యత నేను సంబంధిత కార్యక్రమానికి వెళ్ళినప్పుడు నాను అక్కడ ఏ రకంగా వ్యవహరించాలా, ఏ వాక్యాలను సేకరించాలా, ఏ రకంగా వీడియో తీసుకోవాలా, ఏ మాటలను రాసుకోవాలనేది ఈ సెన్స్ అనేది ఉంటేనే మీకు బాగుంటుంది. ఇప్పుడు శంకర్ చేసింది పెద్ద అదేం తప్పు కాదు. విధి నిర్వహణలో ఒక సామాజిక బాధ్యతగా, ఒక విలేకరిగా, ఒక మహిళకు సరైన చికిత్స అందుతా లేదనే సమాచారం మేరకు ఆయన అక్కడికి వెళ్ళి ఆమెకు న్యాయం చేయాలన్న ప్రయత్నమే చేసింది తప్ప ఏదో ఉద్దేశపూర్వకంగా పోయి ఏదో ఘర్షణకు దిగడము, వల్గర్గా మాట్లాడడం చేయలే. దయచేసి దీన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలా. యూట్యూబర్స్ అనే పదం వాడండి, నో పని, హండ్రెడ్ పర్సెంట్ మేము యూట్యూబర్స్. కానీ దాన్ని చిన్న రకంగా చూస్తే మాత్రం మేము మా సంఘం తరపున సీరియస్ అవుతాం. భవిష్యత్తులో మేము ఏదైతే వార్తలు అందిస్తున్నామో ఆ దానిలో ఉన్న క్వాలిటీని దయచేసి ప్రద గమనించాలని కోరుతున్నాం.